యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. మనల్ని ప్రేమించి మనకి భూమి, ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రములను, జీవరాశులను సమస్తం కూడా దేవుడు సృష్టించాడు. మనం పుట్టినప్పుడు ఎలా ఉన్నామంటే ఎటువంటి మోసం కానీ, అన్యాయం కానీ, దొంగతనం ఏమి ఉన్నాం మనము. చిన్నపిల్లలు అమాయకంగా ఉంటారు, బూతు మాటలు ఏం లే, అట్లా దేవుని పోలికలో ఉంటాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో మనం ఏం చేస్తామంటే అందరూ చిన్న చిన్న పిల్లలు సిగరెట్ తాగడం, బీడీలు తాగడం, మందు తాగడం, ఈ విధంగా రకరకాల చెడు వ్యసనాలకి, పాపానికి అలవాటైనారు అన్నమాట. ఇప్పుడు మనం ఎవరైనా ఏదైనా తప్పు చేసినారనుకో, గ్రామ పెద్దలు ఊరుకోరు, పోలీసులు కూడా ఊరుకోరు కదమ్మా, శిక్షిస్తారు.
అక్కడ అన్నోళ్ళకి పక్క అన్నోళ్ళు.
మనం చేసిన పాపాలను బట్టి కూడా శిక్ష ఉంటుంది. అదేంటంటే చనిపోయిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకము, నరకం. అందరూ నమ్ముతారు, స్వర్గం ఉందని నమ్ముతారు, నరకం ఉందని నమ్ముతారు. స్వర్గం చేరాలంటే ఏం చేయాలి? భూమి మీద పాపాలు చేయకూడదు. అందరూ ఏం చేస్తారు? డబ్బులు ఉన్నోళ్ళు కొంతమంది తలాని సమర్పించుకుంటారు, రక్తదానం చేస్తారు, అన్నం దానం చేస్తారు, ఇవన్నీ ఎన్నో చేస్తారు, మంచిదే కావాలే. కానీ వాటన్నిటికంటే ముఖ్యంగా మనం ఏం చేయాలంటే మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి.
అక్కడ పెద్దన్నకి అక్కడ అన్నకి.
మారు మనసు పొందాలి. భక్తి అంటే ఒక 40 రోజులు మాత్రమే ఉండేది కాదనమాట. జీవితాంతం మనం మంచి మార్గంలో ఉండాలనుకుంటాం. ఇప్పుడు పిల్లలు, మీ పిల్లలు బాగుండాలని కోరుకుంటారు, అవునా కాదు? వాళ్ళని చెడిపోవాలి, పాడైపోవాలని కోరుకోరు కదా. అలాగే దేవుడు కూడా మనం మంచిగా ఉండాలి, మంచి మార్గంలో నడవాలి, అందరితో సమాధానంగా ఉండాలి, నిన్ను వాళ్ళ నీ పొరుగు వారిని ప్రేమించాలని యేసు ప్రభు వారు ఈ లోకంలో 3.5 సంవత్సరాలు అందరికి బోధించాడు. ఆయన బోధించిన బోధనను బట్టి ఈరోజు అనేక మంది త్రాగుబోతులు, తిరిగిబోతులు, వ్యభిచారులు, దొంగలు అనేక మంది మార్చబడ్డారు అన్నమాట. నేను కూడా ప్రభు నమ్ముకోకుండా త్రాగేవాడిని, తిరిగేవాడిని. అలాంటి స్థితిలో ఉన్న దేవుడు నన్ను మార్చినాడు. ఎందుకంటే ఆయన కులాన్ని మతాన్ని కాదు, కానీ మన యొక్క జీవితాన్ని మార్చే దేవుడు అన్నమాట. ఎందుకంటే ఆయన ఈ లోకంలో పాపాన్ని జయించాడు. మనం కూడా ఆయన మార్గంలో నడిచి పాపాన్ని జయించే శక్తిని ఇస్తాడు. ఖాళీగా ప్రార్థించుకోండి. వీలైతే ఆదివారం రోజు రండి అన్న ప్రార్థన.
సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము, యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
దేవుని మాటలు ఉంటాయి, జీవం కలిగిన మాటలు, మంచి మాటలు పెద్దయినా. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు పెద్దయినా. ప్రేమించి ఆయన మన కోసం మనం చేసిన పాపముల కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. ఆయన నమ్ముకుంటే, ఆయన యందు విశ్వాసం ఉంచితే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది, మనకు శాంతి సమాధానం ఉంటుంది అన్నమాట.
మేము అక్కడే ఉన్నాం,
కాబట్టి ఈ లోకం శాశ్వతమైనది కాదు.
మేము అక్కడే ఉన్నాము.
ఏదో రోజు చనిపోవాల్సిందే. మట్టిలో నుండి వచ్చింది శరీరం మరలా మన్ను అయిపోతుంది.
మొన్న వచ్చింది
కానీ మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకంలో బతుకున్నప్పుడే మన యొక్క జీవితాన్ని సరి చేసుకోవాలి.
నెల ఈ నెల
ఇప్పుడు ఇంట్లో దీపం ఉంటేనే సరి చేసుకుంటాం, చీకట్లో సరి చేసుకోలేము కదా. అలాగే మనం బతుకున్నప్పుడు మన జీవితం బాగా చేసుకోవాలి. ఇది ఆదివారం రోజు ప్రార్థన జరుగుతుంది చూడు, అక్కడ చర్చిలో ఒక ఇంట్లో వచ్చి
వీడే పడిపోయినా
మరి ఎవరైనా అడగస్తారా? ఆయన పోయి ఏసొస్తున్నారు. మరి నీ ఆయన కేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు.
అడగచ్చుకోవాలా? అట్లుండాల దేవుడు అన్నిచ్చే. రోజు అన్నదానం చెయ్యి,
మూటలు మూటలు వేసేస్తాయి.
మూటలు మూటలు వస్తాయి. మరి ఆయనకి ఎట్లా వస్తుంది? ఆయన మాయగడ నరుడే, నేను ఆయన భక్తున్నే. నేను కూడా సంవత్సరానికి 10, 10, 4-5 లక్షలు ఖర్చు పెడతా, రోత కాదు. మేము చెప్పము.
అక్కడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను.
దేవుని మాటలు ఉంటాయి, మంచి మాటలు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు పెద్దమ్మ.
తెలుసులే, మేము జ్ఞానంలో ఉన్నామా, ప్రభు గురించి మాకు కానీ అంత బాగా అర్థం ఆయన.
ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని తెలుసుకోవచ్చు.
పార్క్ అని ఉందే పొద్దు మీకు ఇట్లా ఉందే తిరిగే
అక్కడ పాడడం జరుగుతుంది కస్తూర్బా గాంధీ స్కూల్ పక్కన.
ఆదివారం కదా వచ్చేసారు.
ఇక్కడ ఉందే
ఇంకో పెద్దమ్మ, ఈ లోకం మనకి శాశ్వతమైనది కాదు. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి.
పరలోకానికి వాల్సింది
పరలోకానికి వెళ్ళాలంటే ఏమన్నారు
అవన్నీ ఉండేవి.
మనం సంపాదించుకోవాల భాగ్యం అనేది.
యేసు ప్రభు వారు? నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి రాలేరు అంటున్నాడు.
రాలేదు.
ఎందుకంటున్నాడంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు.
అవు
అసలు మన కొరకు రక్తం కార్చినాడు యేసు ప్రభు వారు.
అవు అవు
గొప్ప దేవుడు. ఆయన మన నుంచి కులాన్ని మతాన్ని మార్చుకోవడం లేదు, కానీ మన యొక్క చెడు జీవితాన్ని పాపాన్ని తీసేసుకొని మారు మనసు పొంది దేవుని మార్గంలో ఉండాలని కోరుకుంటున్నాడు పెద్దమ్మ.
అవు అదే అదే కరెక్ట్.
ఇంకా
ప్రభువును నమ్ముకుంటే మనకు చెడు లేకుండా మంచి మార్గంలో వస్తాం.
దేవుడు మంచి మార్గంలో ఉండాలి, నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
ఆయన ప్రార్థన ఆయన దీవెన ఇస్తాడు మనకి.
రండి ఆదివారం రోజుల చర్చికి వచ్చి దేవుని మాటలు వినండి.
వస్తాం, మంచిదేలే, వస్తాంలే. మాకు కానీ ఓం శాంతిలో ఉండమా, జ్ఞానం అంటే నాకు అర్థమవుతుంది.
అవునవునులే.
ఓం శాంతి పరివారం అది వేరు, అది పరమా.
ఏ విధంగా నడుచుకున్నాడో మనం అలా పోలి నడుచుకోవాలి. ఆయన నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించండి అన్నాడు, తల్లిదండ్రులను సన్మానించండి అన్నాడు.
అవు అవు అవు
కాబట్టి అబద్ధం చెప్పొద్దు, దొంగతనం చేయొద్దు, మోసం చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు.
అవు
ఈ విధంగా ఎన్నో మంచి విషయాలు బోధించాడు అనమాట. అంటే ఆయన బోధించిన బోధన మనం నడిస్తే మనకి శాంతి, సమాధానం, నెమ్మది, ఆ పరలోక రాజ్యాన్ని పొందుకుంటాం అనమాట.
బోధించాడు.
అంటే చదివించుకో పెద్దమ్మ.
అనుకుంటాం, చదివించుకుంటాను.
క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైన అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగి.
తెలుసుకోండి అన్న, మేము కూడా గౌణ పని చేస్తాం. దేవుని గౌణ పని చేస్తాను నేను కానీ ప్రభుని తెలుసుకొని దేవుని మార్గాన్ని నడుచుకున్నాము. దేవుడిచ్చే రక్షణను పాప క్షమాపణ పొందుకోవాలి. ఈ లోకంలో మనం ఏం చేసినా పాపాలు క్షమించబడుతుంది. కేవలం క్రీస్తు రక్తం చేత మన పాపాలు. ఆయన విశ్వాసం.
యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము.
నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి, మనకు శాంతి సమాధానం కలుగుతుంది. ఎందుకంటే ఈ లోకం శాశ్వతమైనది కాదన్న, ఏదో ఒక రోజు మనం చనిపోవాల్సింది. ఎందుకంటే శరీరం మట్టిలో నుంచి వచ్చి మరలా మట్టికి, కానీ మన ఆత్మ అనేది ఉందన్నమాట. ఆ ఆత్మ ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం, లేకపోతే ఏం చేయలేము అన్నమాట. కాబట్టి ఆ ఆత్మ ఖచ్చితంగా బలంగా ఈ భూమి మీద ఉన్నప్పుడే మనం ప్రభువుని తెలుసుకుని మన పాపాలు క్షమించబడి దేవుని మార్గంలో నడిస్తే దేవుడు మనల్ని ఎప్పుడు దీవిస్తాడు అన్నమాట. కాబట్టి చదివించుకొని.
క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటికి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హత.